హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో chicken pulao ఎలా చేయాలో చూపించబోతున్నానండి. సింపుల్గా ఈజీ వేలో నేను మీకు ఈ పులావ్ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. chicken biryani టేస్ట్ మించకుండా ఉంటుంది. నేను చేసే ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు చికెన్ పులావ్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. వన్ పెద్ద ఆనియన్, త్రీ పచ్చిమిర్చి, పిడికెడు పుదీనా, పిడికెడు కొత్తిమీర రెండు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక కప్పు చిక్కటి పెరుగు, త్రీ టేబుల్ స్పూన్ కారం పొడి, హోల్ మసాలాలో one tablespoon, four tablespoon oil, one tablespoon మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక లెమన్. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. చికెన్ మీరు స్కిన్తో అయినా తీసుకోవచ్చు, స్కిన్లెస్ అయినా బాగానే ఉంటుందండి. నేను స్కిన్తో తీసుకున్నాను. ఇందులోనే సాల్ట్ వేస్తున్నాను. ఇందులోనే కారం పొడి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇందులోనే పసుపు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి paste, half tablespoon oil, పెరుగు కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకుందాం. పెరుగు పుల్లగా ఉండకూడదండి, ఉండలుగా కూడా ఉండకూడదు, చిక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పుదీనా, కొత్తిమీర కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసిన దాన్ని ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ పక్కన పెట్టుకోవాలండి. మీకు అంత టైం లేదనుకుంటే అప్పటికప్పుడు కావాలనుకుంటే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. పక్కన స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఇందులోనే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు పక్కన రైస్ ప్రిపేర్ చేసుకుందాం. టూ గ్లాస్ రైస్ తీసుకున్నానండి, అంటే వన్ కేజీ రైస్ తీసుకున్నాను. రైస్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తున్నారు కదండి, ఇలా ముక్కకి అన్ని మసాలాలు పడతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే గిన్నెలో ఓల్ మసాలాలు వేస్తున్నానండి. మసాలాలు ఫ్రై అయ్యాక ఇందులో మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేస్తున్నాను. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. మ్యారినేట్ చేసిన గిన్నెలో ఒక చిన్న గ్లాసు వాటర్ వేసి చికెన్లో వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చికెన్ ఎక్కువగా ఉడకకూడదండి, ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి ఒకసారి కలుపుకుందాం.
ఇలా కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేయగానే వాటర్ వేయకూడదండి. ఒక టూ మినిట్స్ అయినా చికెన్లో కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో three and half glass water వేస్తున్నానండి. ఫోర్ గ్లాస్ అయినా వేసుకోవచ్చు, కానీ హాఫ్ అన్ అవర్ మనం రైస్ నానబెట్టుకున్నాం కాబట్టి త్రీ అండ్ హాఫ్ వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ లెమన్ వాటర్ వేసుకోవాలి. లెమన్ వాటర్ వేయడం వల్ల రైస్ పొడి పొడిగా ఉంటుంది. ఇందులోనే పుదీనా కొత్తిమీరకు వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మూత తీసి ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. సారీ అండి, లాస్ట్లో పుదీనా కొత్తిమీర వేసే క్లిప్పు మిస్ అయింది. చూస్తున్నారు కదండి రైస్ ఎంత పొడి పొడిగా ఉందో. రైస్ పొడి పొడిగా పర్ఫెక్ట్గా అయిందండి. నేను చేసిన ఈ కొలతలతో ఒకసారి చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. chicken biryani మించిన టేస్ట్ ఉంటుంది. ఈ సండే మీ ఇంట్లో ఈ పులావ్ చేసి చూడండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమంది చూసే ఛాన్స్ ఉంటుందండి. అలాగే మర్చిపోకుండా కిందనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ chicken pulao మీరు ట్రై చేశారా? అయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.